చూసాక ఘోరంగా పడుతుంది. నేను బస్ ఎక్కిన స్టార్ట్ అయింది, ఇంటికి పోతున్నా. బస్సు ఎక్కి నడుచుకుంటూ పోవాలి ఐదు నిమిషాలు. ఉరుములు మెరుపులు అయితే ఘోరంగా వస్తుంది, సౌండ్లు మాత్రం వేరే లెవెల్ వస్తున్నాయి. ఎక్కడ బాంబు వెళ్తున్నట్టు. అసలు ఎంత డేంజర్ అంటే చిన్నగా ఆగినాం. రోడ్ క్రాస్ చేయాలి ఇప్పుడు మనం. సౌండ్ ఎట్లా వస్తుందో, చాలా అంటే చాలా డేంజర్ వస్తుంది. మొత్తం రోడ్డు మీద మొత్తం నీళ్ళు ఉంది. చాలా అంటే చాలా డేంజర్ ఉంది పరిస్థితి. ఇంటికి ఇంటికి నీకు ఎంత టైం పడుతుందేమో, నేను చూడడానికి చచ్చిపోతుంది. రేపు పొద్దున మళ్ళీ ఇంజక్షన్ చేసుకొని పోవాలి. రేపు పొద్దున ఇంజక్షన్ చేసుకొని పోవాలి. అది ఏందో ఏమో ఈ పరిస్థితి. లాస్ట్ వీక్ ఇట్లా అయింది, ఈ వీక్ ఇట్లా అవుతుంది. చాలా అంటే చాలా డేంజర్ ఉంది. ఉరుములు మెరుపులు మీద ఘోరంగా వస్తున్నాయి. ఇంకా డేంజర్లు ఇంటికి పోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ బిల్డింగ్ కనిపిస్తుంది, ఆ బిల్డింగ్ మాది. ఆ రూమ్కి వెళ్ళాలి. వర్షం మాత్రం చాలా డేంజర్ పడుతుంది. వాళ్ళ వాళ్ళు వెహికల్ పోతే నేను క్రాస్ చేయనుకుంటే లేకపోతే లేదు. కానీ చాలా డేంజర్ ఉంది. మీ కార్ రెండు రోజులు నీళ్ళైతే పోతుంది. అయిపోయింది. ఆ నీళ్ళలో రోడ్ క్రాస్ చేస్తే కింద పడేటట్టు మొత్తం రోడ్ అయితే డేంజర్ వస్తుంది. మొత్తం అప్పటికే తడిచిపోయినా. ఇప్పుడు నేను జల్లి చాలా డేంజర్ ఉంది పరిస్థితి. నీళ్ళు సింక్లో వెహికల్ అయితే ఘోరంగా వస్తున్నాయి. రోడ్ క్రాస్ చేయడం చాలా డేంజర్ ఉంది. ఇంకొక నిమిషం అటు ఇటు కష్టాలు బాగా. నేను వచ్చే బస్ అయితే అదే నిమిషం అది వెళ్ళిపోయింది. ఇప్పుడు చాలా అంటే చాలా డేంజర్ ఉంది పరిస్థితి మాత్రం. ఇంకా ఘోరం సడన్గా పడుతుంది వర్షం. నిష ఫుల్ అయినా కొట్టింది పేరు సడన్గా వర్షం పడుతుంది. ఇంకా డేంజర్ అయినా it's పేరు మొత్తం మొత్తానికి అయితే వేరే లెవెల్లో చచ్చిపోయినాం. మొత్తం ఉరుములు అయితే ఘోరంగా వస్తున్నాయి. నార్మల్గా రికార్డింగ్ చేయడానికి ట్రై చేస్తామని అయితే మధ్య మధ్యలో మీకు సౌండ్స్ వచ్చింటాయి.
ఇందాక ఎంత డేంజర్ వస్తుంది సౌండ్స్. ఫోన్లో మీకు వినిపిస్తుంది వినిపిస్తుంది అర్థమవుతుంది కానీ లైవ్లో అయితే ఘోరం వస్తుంది, చాలా డేంజర్. చూసి ఆ చెక్క మొత్తం ఎట్లా అంటుందో మొత్తం ఎట్లా అంటుందో. ఫోన్ అయితే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. నీళ్ళ టచ్ డ్రాప్స్ అది మొత్తం టచ్ అయినట్టు అవుతుంది స్క్రీను. చాలా అంటే చాలా డేంజర్ ఉంది. ఇంకెంతసేపు పడుతుందో తెలియదు. అసలు అయితే వేరే లెవెల్లో పడుతుంది. ఇప్పుడు కొంచెం లైట్ అయింది, కొంచెం తగ్గింది, మరి కొంచెం తగ్గింది. కానీ ఉరుము మెరుపులు మాత్రం చాలా చాలా వేరే లెవెల్లో వస్తున్నాయి. ఇందాక ఇందాకైతే లైట్ బాంబు వెళ్ళినట్టు వచ్చింది. రికార్డింగ్ చేద్దాం అనుకున్నా, ఫోన్ తీసే లోపు ఆగిపోయింది. వార్నింగ్లు వస్తున్నాయి, ఫ్లాష్ ఫ్లాష్ ఫ్లడ్ వార్నింగ్ అంటే దచ్చేట్లా నేను ఏరియాలో ఫ్లడ్ వరదల వార్నింగ్ వస్తుంది, వరదలు వస్తాయట, జాగ్రత్త ఉందని చెప్పి వార్నింగ్ వస్తుంది ఫోన్లో. ఇప్పుడు నేను కెమెరా ఆన్ ఆన్ చేసిన కాబట్టి నాకు అలా మోగుతుంది, లేకపోతే అలా మోగుతుంది. అంటే డేంజర్ ఉంది పరిస్థితి. ఇందాక ఎంత డేంజర్ వస్తుంది సౌండ్, సౌండ్స్ మొత్తం వేరే లెవెల్ వస్తున్నాయి. డైరెక్ట్ యుద్ధం యుద్ధం జరిగే టైంలో వస్తున్నట్టు. ఇది ఇది హైలైట్. అర్జున పాల్గొన్న అర్జున పాల్గొన్న అర్జున పాల్గొన్న అర్జున పాల్గొన్న. చిన్నప్పుడు అయితే ఇలా ఉరుములు వచ్చినప్పుడు అర్జున పాల్గొన్నాను అని చెప్తుండే పేరెంట్స్. మా మమ్మీ వాళ్ళకి అదే చెప్తుండే చిన్నప్పుడు అంటుండే. ఇప్పుడు నేను అనుకునే వచ్చిన చూసిన ఫ్రెండ్ ఇప్పుడైతే సౌండ్ ఉండే వేరే లెవెల్ వచ్చింది. ఇందాక దీనికి దవలు వచ్చింది. అసలు నార్మల్ గిన కాదు, క్రేజీ క్రేజీ ఉంది. అసలు వర్షం పడితే ఎంజాయ్ చేయాలి అది అని ఉంటుంది. కానీ మేము ఉన్న లొకేషన్లో ఎంజాయ్ కాదు కదా, అసలు వర్షం పడితే ఏమైతే అని అంటే టెన్షన్లో ఉన్నాము. మొత్తం చెక్కిళ్ళు చూస్తే మొత్తం మొత్తం చెక్కిళ్ళులే. ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము. చాలా డేంజర్ ఉంది పరిస్థితి మాత్రం. ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు ఘోరంగా వస్తున్నాయి. నైట్ అయినా ఇట్లా పడ్డాయంటే పొద్దునే పరిస్థితి చాలా డేంజర్ ఉంటుంది. అసలు వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది. డ్రైనేజ్ సిస్టంలో కింద వాటర్ ఫుల్ వెళ్ళిపోతున్నాయి. ఇంకో బస్సు వస్తుంది, ఫుల్ వెళ్ళిపోతున్నాయి వాటర్. చాలా అంటే చాలా డేంజర్ ఉంది పరిస్థితి మాత్రం. చెప్పలేము ఇంకెన్ని రోజులు పడుతుంది, ఎంతసేపు పడుతుంది, ఇంకా ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని చెప్పినాము. కొంచెం అయితే తక్కువ అవుతుంది, కానీ ఉరుములు మెరుపులు మాత్రం ఘోరంగా వస్తున్నాయి. చూద్దాం.
చూసిన ప్రకృతి అయితే ఎట్లుందో చీకటి అవుతుంది. ఈ టైంలో చీకటి కాదు, ఇంత చీకటి ఉందంటే అర్థం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తాను ఫ్రెండ్స్, చూద్దాం ఏమైతే ఏందనేది, ఇంకెంతసేపు వస్తుంది ఏందనేది. ఏ ఫ్రెండ్స్ వీడియో మీకు వీడియో చూద్దాం అనుకున్న వర్షం పడితే ఎట్లుంటే ఏందనేది, ఇక్కడ అయినా ఎంత ఘోరంగా వర్షం పడుతుంది ఏందనేది. ఇంకా దీనికన్నా చాలా డేంజర్ పడ్డ రోజులు ఉన్నాయి. మీకు ఈయన షార్ట్ షార్ట్లో అలా ఇచ్చా, కానీ ఇప్పుడు ఏంటంటే ఉరుములు మెరుములు అన్నీ మిక్స్ అయ్యి వస్తున్నాయి కాబట్టి మీకు వీడియో ఇస్తుంది లాంగ్ వీడియో. ఈ ఫ్రెండ్స్ వీడియో వీడియో నచ్చిన లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి మాత్రం మర్చిపోకండి. ఇంత డేంజర్ పరిస్థితిలో అయినా మీకోసం వీడియో తీసి ఎట్లుంది ఏందని చూపిస్తున్న సిచ్యువేషన్. ఇకైతే సిచ్యువేషన్ ఎప్పుడు ఇలానే ఉంటుంది. ఇది ఇది ఫ్రెండ్స్ పరిస్థితి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది చాలా అంటే చాలా డేంజర్ ఉంది. నేనైతే ఇంకా లోపలికి వెళ్తా. Bye friends, see you next video.